Brought you by V-Guard.
సుప్రీం కోర్టులో Chandrababu బెయిల్ రద్దు కేసు విచారణ జరుగుతుంది. స్కిల్ కేసులో హైకోర్టు ఇచ్చిన బెయిల్ ను రద్దు చేయాలని సుప్రీంకోర్టును ఆశ్రయించింది సిఐడి. అయితే బెయిల్ షరతులు Chandrababu ఉల్లంఘించారన్నారు సిఐడి అధికారులు. బెయిల్ షరతులు ఉల్లంఘించొద్దంటూ Chandrababu కు ఆదేశాలు జారీ చేశారు. తదుపరి విచారణను మే 7కు వాయిదా వేసింది సుప్రీంకోర్టు. ఏపీ సిఐడి తరపున రంజిత్ కుమార్ వాదనలు వినిపించారు. Chandrababu తరపున సిద్ధార్థ్ లూత్రా వాదనలు వినిపించారు. Chandrababu బెయిల్ షరతులను ఉల్లంఘించారని సిఐడి ఆరోపించింది. అయితే అదే సమయంలో లోకేష్ మాటలను సిఐడి ప్రస్తావించింది. టీడీపీ అధికారంలోకి రాబోతోంది, రెడ్ డైరీలో అందరి పేర్లు రాస్తున్నామంటూ అధికారులను లోకేష్ బెదిరిస్తున్నారని సిఐడి వాదించింది. అయితే లోకేష్ అధికారులను బెదిరిస్తే Chandrababu షరతులు ఉల్లంఘించినట్టు ఎలా అవుతుందని సిద్ధార్థ్ లూత్రా వాదించారు. దీంతో మే 7కు విచారణ వాయిదా వేసింది కోర్టు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. Mahatma,
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
Andhra Pradesh skill development కుంభకోణానికి సంబంధించి Chandrababu నాయుడుకి మంజూరైన బెయిల్ని రద్దు చేయాలని చెప్పి కోరుతూ ఏపీ సిఐడి సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ మీద ఈరోజు విచారణ జరిగింది. అందులోనే సిఐడి ఒక ఇంటరిమ్ అప్లికేషన్, మధ్యంతర అప్లికేషన్ కూడా దాఖలు చేసింది. అందులో ఈ లోకేష్ చేసిన వ్యాఖ్యల్ని ఉదాహరిస్తూ కేసుని ప్రభావితం చేసేలాగా వ్యాఖ్యలు చేస్తున్నారు అంటూ ఆరోపించింది. ఇది బెయిల్ షరతులను ఉల్లంఘించడమే కాబట్టి దీన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ చెప్పుకుంటూ వచ్చారు. అందులో ముఖ్యంగా నారా లోకేష్ ఒక సందర్భంలో చేసిన వ్యాఖ్యలు, కొన్ని ఛానళ్ళకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలన్నింటినీ కూడా ఆధారాలుగా దానికి జతపరిచారు. ముఖ్యంగా అందులో ఆయన చేసిన వ్యాఖ్యల్లో తాను ఒక రెడ్ డైరీ మెయింటైన్ చేస్తున్నాను, ఈ అధికారులు ఎవరెవరైతే Chandrababu నాయుడుకి వ్యతిరేకంగా పనిచేశారో వారందరి పేర్లు అందులో నోట్ చేసుకుంటున్నాను, తాము త్వరలో అధికారంలోకి వస్తున్నాము, వచ్చిన తర్వాత వారందరి మీద చర్యలు తీసుకుంటాము అంటూ హెచ్చరించే టోన్లో మాట్లాడారు అంటూ ఈ ఐఏలో ప్రస్తావించారు. సో ఇది ఖచ్చితంగా బెయిల్ కండిషన్స్ని ఉల్లంఘించడమే అవుతుంది. బెయిల్ మీద వచ్చిన వ్యక్తి దర్యాప్తును ప్రభావితం చేసేలాగా లేదా దర్యాప్తు అధికారులను బెదిరించేలాగా మాట్లాడడం అది బెయిల్ కండిషన్స్ని ఉల్లంఘించడమే అవుతుంది అంటూ సిఐడి తరపున న్యాయవాది రంజిత్ కుమార్ ఈరోజు కోర్టులో వాదనలు వినిపించారు. ఆ సందర్భంగా Chandrababu నాయుడు తరపున సిద్ధార్థ లూత్రా వాదనలు వినిపిస్తూ ఆ వ్యాఖ్యలు చేసింది Chandrababu నాయుడు కాదు, ఆయన కుమారుడు. బెయిల్ వచ్చింది Chandrababu నాయుడుకి, అలాంటప్పుడు ఆయన కుమారుడు చేసిన వ్యాఖ్యల్ని ఎలా కండిషన్స్ ఉల్లంఘించినట్లుగా పరిగణిస్తారు అంటూ ఆయన కూడా కౌంటర్ ఆర్గ్యుమెంట్స్ వినిపించే ప్రయత్నం చేశారు. బట్ ఓవరాల్గా సిఐడి దాఖలు చేసిన ఈ బెయిల్ పిటిషన్ అయితే కనుక స్కిల్ స్కామ్లో ఏపీ హైకోర్టు బెయిల్ ఇచ్చే సమయంలో సిఐడి వాదనలను పరిగణలోకి తీసుకోలేదు అంటూ వారు ఈ పిటిషన్ని దాఖలు చేశారు. ముఖ్యంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, ప్రజాధనాన్ని దారి మళ్లించి తమ పార్టీకి తిరిగి వచ్చేలాగా చేసుకోవడం, ఇదంతా కూడా అందులో ఉంది. తాము దానికి సంబంధించి ఆధారాలను కూడా ప్రొవైడ్ చేశాం. కానీ
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్?
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే, అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number 1 stabilizer.
Court వాటిని పరిగణలోకి తీసుకోకుండా బెయిల్ ఇచ్చింది. కాబట్టి సుప్రీంకోర్టులోనైనా ఆ బెయిల్ని రద్దు చేయాలి అన్న మెయిన్ అప్లికేషన్ దాఖలు చేయడంతో పాటుగా రీసెంట్గా జరిగిన ఈ డెవలప్మెంట్స్ని కూడా ఐఏ రూపంలో జతపరిచారు. అయితే ఆ ఐఏని ఇంకా కన్సిడర్ చేయలేదు, అంటే దాన్ని ఈ కేసుకి ట్యాగ్ చేసి రికార్డ్స్లోకి తీసుకోలేదు. కాబట్టి రికార్డ్స్లోకి ఇప్పుడు తీసుకుంటూ మే 7కి కేసు విచారణ వాయిదా వేసింది ధర్మాసనం, జస్టిస్ బేలా ఎం త్రివేది నేతృత్వంలోని ధర్మాసనం. ఆలోగా ఆ ఐఏకి రిప్లై ఇవ్వాల్సిందిగా చంద్రబాబు నాయుడు తరపు న్యాయవాదులకు ఆదేశాలు జారీ చేసింది. ఫర్దర్గా విచారణ మే 7న ఈ కేసుకి సంబంధించి మే 7న ఈ పిటిషన్ మీద విచారణ చేపడుతుంది. ఆ రోజు చంద్రబాబు నాయుడు భవితవ్యం తేలబోతుంది, బెయిల్ రద్దవుతుందా లేదా బెయిల్ కొనసాగుతుందా అన్న విషయం.
Brought you by V-Guard.